దసరా అంటే మనందరికీ తెలిసినదే. రాముడు గెలిచి రావణుడు ఓడిపోయిన రోజు. అదే విజయదశమిగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం చెడుపై మంచి గెలిచిందని గుర్తుగా రావణ దహనం చేస్తాం. కానీ ఈసారి మాత్రం దసరా ఉత్సవం చరిత్రలోనే ఒక విప్లవాత్మక మలుపు తీసుకోబోతుంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో పౌరుష్ అనే పురుష హక్కుల సంస్థ రావణుడు కాదు, శూర్పణఖనే దహనం చేయాలని నిర్ణయించింది. ఎస్, ఈసారి 11 తలల భారీ శూర్పణఖ బొమ్మ అగ్నికి ఆహుతి కానుంది. ఆ 11 తలలపై ఎవరి ఫోటోలు అంటించబోతున్నారో తెలుసా? ఇటీవల కాలంలో ప్రియుడి కోసం భర్తను, పిల్లలను హత్య చేసిన భార్యల ఫోటోలు. సమాజంలో ఆధునిక శూర్పణఖలు ఉన్నారని, అమాయక మగవారిని నమ్మక ద్రోహం చేస్తున్నారని ఈ సంస్థ ఆరోపిస్తోంది. అందుకే ఈ కార్యక్రమానికి అధర్మ అని పేరు పెట్టారు. 2018లో కూడా మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో పత్ని పీడిత్ పురుష్ సంఘటన్ అనే సంస్థ శూర్పణఖ బొమ్మను దహనం చేసి సంచలనం సృష్టించింది. మరి ఇలాంటి విభిన్న ఆలోచనలు సమాజంలో మార్పు తెస్తాయా, లేక సంప్రదాయాలను దెబ్బతీస్తాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.